నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, నారీసేన ఫౌండర్ శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే రా.
అక్క, ఈ నెల పంతొమ్మిదవ తారీఖు శ్రావణ పౌర్ణిమ. అయితే శ్రావణ పౌర్ణిమ కాకంటే కూడా రాఖీ పౌర్ణిమ అని అంటే అందరికీ చాలా వావ్ అనే ఫీలింగ్ ఉంటుంది. అయితే ఆ, చాలా చక్కగా చాలా వైభవంగా జరుపుకుంటారు అన్న చెల్లెళ్ళు ఆ, ఉన్నటువంటి ఇళ్ళు అయితే చక్కగా కలకళ్ళాడుతూ ఉంటాయి ఈ రాఖీ పౌర్ణమికి అని చెప్పొచ్చు. కానీ పిఠాపురంలో మాత్రం చాలా వైభవోపేతంగా ఈ పండుగని జరపటం అనేది ఎందువలన అనేది ఒకసారి తెలుసుకోవాలనుకుంటున్నాను. రాఖీ పౌర్ణమి రోజు అసలు ఏం చెయ్యాలి స్వామి అనుగ్రహం కోసం, అది కూడా చెప్పండి అక్క.
తప్పకుండా పద్మిని, చాలా చాలా అద్భుతంగా అడిగావు. శ్రీపాద శ్రీవల్లభ స్వామికి రాఖీ కట్టడం కోసము బారులు తీరుంటారు జనాలు.
బా
ఇప్పటికే పిఠాపురంలో రూములు లేక కిటకిటలాడిపోతున్నారు. రాఖీ పౌర్ణమి వస్తుంది అంటే పిఠాపురం మొత్తం కర్ణాటక, మహారాష్ట్ర, మహారాష్ట్ర నుంచి అయితే ఇంకా చెప్పక్కర్లేదు, లెక్కలేనంత జనం. కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి కూడా విపరీతమైన జనం వస్తారు రాఖీ కట్టడం కోసం శ్రీపాద శ్రీవల్లభుడికి.
అలా ఎలా ఉంటుందా? ఎట్లా?
దీనికి ఒక చరిత్ర ఉంది. వాసవి కన్యకా పరమేశ్వరికి శ్రీపాదుల వారికి చాలా దగ్గర సంబంధం. అన్నా చెల్లెళ్ళు, వాసవి వాసవాంబ అని కూడా ముద్దుగా పిలుచుకుంటారు శ్రీపాదుల వారు.
వైశ్యాస్ నిజంగా చాలా అదృష్టవంతులు.
ఒకసారి వాళ్ళ కోసం ప్రత్యేకమైన ఎపిసోడ్ చేయాలి. అసలు వాళ్ళకి శ్రీపాదుల వారికి ఎలాంటి సంబంధం ఉంది, ఆర్యవైశ్యులకి శ్రీపాదుల వారికి, వాసవి కన్యకా పరమేశ్వరికి ఎటువంటి అనుబంధం ఉంది, అసలు ఇదంతా ఎలా వైశ్యులకి ఎందుకు ఇంత దగ్గరగా ఉన్నారని ప్రత్యేకమైన ఎపిసోడ్ చేద్దాము అయితే శ్రీపాద శ్రీవల్లభులు మళ్ళీ ఇప్పుడు యతీశ్వరుడు రూపం అయిపోయింది కదా, ఇది అయిన తర్వాత ఆయన వెంకటేశ్వర స్వామి పద్మావతిగా నేను వెళ్తున్నాను, అక్కడ ఆ రూపంలో నేను ఉంటాను, నేను స్త్రీ రూపం పురుష రూపం రెండు అని చెప్పారు.
తప్పకుండా.
తర్వాత నేను మళ్ళీ కల్కిగా అవతరిస్తాను అని కూడా చెప్పారు. ఎక్కడ? శంబాల గ్రామంలో. ఇప్పుడు కల్కి సినిమా వచ్చేసిన తర్వాత అందరికీ శంబాల అని బాగా తెలిసిపోయింది. అలాగే ఆ అమ్మవారు కూడా అమ్మవారు కూడా బృహత్శిలా నగరంలో అమ్మవారు జన్మిస్తారు. ఇద్దరికీ కూడా మళ్ళీ కళ్యాణం అవుతుంది. అప్పుడు మళ్ళీ ఆ సమయంలో స్వామి పిఠాపురం రావటం జరుగుతుంది. ఆ సమయంలో వాసవి కన్యకా పరమేశ్వరి అంటే ఎవరో కాదు, సాక్షాత్ పార్వతీదేవి రూపమే వాసవి కన్యకా పరమేశ్వరి రూపం.
అప్పుడు అమ్మవారు వచ్చి శ్రీపాదుల వారికి రాఖీ కడుతుందట. అప్పుడు కానుకగా శ్రీపాదుల వారు వజ్ర వైడూర్యాలు, ధన కనక అన్ని ధన కనకాలు
బా <laughs> విజువలైజ్ వస్తుంది అలా, అందుకని అలా ఆలోచిస్తూ ఉన్నాను, అందుకే అది అలా వింటూ ఉన్నాను.
అలా విజువలైజ్ వచ్చేస్తుంది. <laughs> అయితే అమ్మవారికి కూడా అంటే బహుమతి ఇవ్వాలి కదా మరి అన్నయ్య, అలాగా వాసవాంబ అని పిలుచుకుంటారు కదా, అవన్నీ ఇస్తారంట.
చెప్పండి.
అప్పుడు కల్కి అవతారంలో మళ్ళీ స్వామి పీఠికాపురం చేరుకుంటారంట. వాసవి కన్యకా పరమేశ్వరి కూడా మళ్ళీ సతీ సమేతంగా అంటారు కదా, అంటే భర్తతో పాటుగా భర్తతో పాటుగా మళ్ళీ పీఠికాపురం చేరుకుంటారట.
బ్యూటిఫుల్.
ఫ్యూచర్ ముందే చెప్పారు స్వామి. అందుకని అందరు శ్రీపాద శ్రీవల్లభుల భక్తులందరికీ కూడా ఈ రాఖీ పౌర్ణమి విశిష్టత, అన్నా చెల్లెళ్ళ అనుబంధం అనేది చక్కగా తెలుస్తుందన్నమాట. అంతటి ప్రేమ, అన్నా చెల్లెళ్ళ బాండింగ్ అంటాం కదా, ఆ బాండింగ్ అనేది కనబడుతుంది.
రైట్. సో అదే ఇప్పుడు మళ్ళీ ప్రతి పౌర్ణమికి కూడా, అదే ప్రతి శ్రావణ పౌర్ణమికి కూడా ఇక్కడ పిఠాపురంలో జరుగుతూ ఉంటుంది.
విశేషంగా రాఖీ కట్టడానికి వస్తారు అందరు స్వామికి.
ఎట్లా కడతారక్క? అదేమైనా హస్తం రూపంలో ఏమైనా స్వామికి ఏమైనా అలంకరణ ఉంటుందా?
అక్కడే స్వామికి రాఖీలు పెట్టేయటము, అలంకరణ ఉంటుంది.
పెట్టేయటమా?
స్టాచ్యూ ఉంటే స్వామికి కట్టే అవకాశం ఉంటే కొంతమందికి కట్టే అవకాశం ఉంటుంది, అందరికీ ఉండదు. మిగతా వాళ్ళందరూ రాఖీలు అక్కడ సమర్పించడం శ్రీపాదుల వారి దగ్గర, స్వామి నీకు కట్టినట్టే, నువ్వే మాకు రక్ష ఒక అన్నలాగా అని చెప్పి అక్కడ పెడతారు.
సమర్పిస్తారు. రైట్, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
అయితే ఆ మనము కూడా పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై పిఠాపురంలోనే అఖండ సిద్ధమంగళ స్తోత్రం పారాయణం చేస్తున్నాము.
ఓ
బాపనార్యులు గారి స్వగృహంలో చేస్తున్నాము. ఆ నాలుగు రోజులు కూడా అఖండంగా సిద్ధమంగళ స్తోత్రం కంటిన్యూస్గా శ్రీపాదుల వారి కోసం.
కంటిన్యూస్ గా.
ఎందుకంటే ఆ సమయంలో శ్రీపాదుల వారు వస్తారంట పీఠికాపురంకి ఎలాగైనా, ఆ ప్రతీక కూడా ఉంది. ఎలాగైనా ఆ రాఖీ పౌర్ణమికి శ్రీపాదుల వారు పిఠాపురంలో ఉంటారని
మరి సబ్స్క్రైబర్స్ ఎవరైనా రావాలి అనుకుంటే ఎట్లా అక్క, రావచ్చా?
రావచ్చు. మనం వాళ్ళకి ఫుడ్ అండ్ అకామిడేషన్ అక్కడ ప్రొవైడ్ చేస్తాము. ముందుగానే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి చేసుకోవాలి
రిజిస్టర్ ఖచ్చితంగా చేసుకోవాలి. రైట్. అయితే అక్కడ ముందుగానే అంటే నాలుగు రోజులు ఉండే పరిస్థితి ఉంటుందా?
ఉంటుంది. నాలుగు రోజులు ఉండొచ్చు, ఒక్క రోజైనా ఉండొచ్చు, రెండు రోజులైనా ఉండెళ్ళొచ్చు.
ఒక్క రోజైనా ఉండొచ్చా?
ముందుగా మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి.
డెఫినెట్గా రిజిస్టర్ చేసుకుంటేనే కదా మనకు ఒక అవగాహన ఉంటుంది.
వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళు బస్సు ట్రైనో బుక్ చేసుకుని పిఠాపురం వచ్చేయచ్చు. ఫుడ్ అండ్ అకామిడేషన్కి మన దగ్గర రిజిస్ట్రేషన్ చేయాలి.
తప్పకుండా.
లేదు మాకు తెలియదండి మీరు తీసుకెళ్ళాలంటే కూడా ముందే మనకు మనం తీసుకొని వెళ్తాం. మూడు రోజులు అదే నాలుగు రోజులు ఉండే వాళ్ళైతే మనతో రావచ్చు.
రైట్. <laughs>
అయితే పద్మిని, ఎవరైనా చుట్టుపక్కల గ్రామాలు పిఠాపురం దగ్గర రాజమండ్రి, కాకినాడ, ఇంకేమైనా ఇప్పుడు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి వాళ్ళు, విశాఖపట్నం వాళ్ళు అందరూ కూడా వచ్చి సిద్ధమంగళ స్తోత్రంలో పార్టిసిపేట్ చేయొచ్చు. వాళ్ళకి భోజనం అరేంజ్మెంట్ మనం అక్కడే చేస్తాం.
హా, మేము ఉండము వెళ్ళిపోతాం అని అనుకుంటే కనుక చక్కగా పార్టిసిపేట్ చేసి ఒక్క రోజైనా లేకపోతే ఒక పూటైనా చేసుకుని.
ఒక్క రోజైనా ఒక రోజు వాళ్ళు అక్కడ ఉంటామన్నా కూడా అడ్జస్ట్మెంట్ అయితే కనుక ముందే మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తే మనం అరేంజ్ చేద్దాం అకామిడేషన్.
రైట్, తప్పకుండా. సో ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి చక్కగా సిద్ధమంగళ స్తోత్రం సామూహికంగా జరుగుతుంది కాబట్టి ఆ ఒక లక్ష సార్లు అయితే మినిమం జరుగుతుంది కదా.
లక్ష ఎనిమిది వేలు దాటిపోవాలి సంకల్పం.
అనే సంకల్పం ఖచ్చితంగా.
అందుకే అఖండం అని పెట్టాను. అది కూడా దాటించేస్తారు స్వామి అని అనుకుంటున్నా.
అందులో అందులో ఎటువంటి సందేహం లేదు, ఆయన చేతిలో పెట్టేయాలి అంతే.
<laughs> ఒక లక్ష ఎనిమిది వేల సార్లు అయితే ఖచ్చితంగా జరుగుతుంది.
బ్యూటిఫుల్. మరి ఇంత మహత్కరమైనటువంటి కార్యక్రమంలో మీరు కూడా పాల్పంచుకోండి. అద్భుతం అక్క. అయితే ఇది రావాలి అనుకునేవాళ్ళు కాదండి, మరి మేము మా ఇంట్లోనే స్వామికి, మరి ఆయన మాకు ఒక అన్నగారు లాగా మరి మేము కూడా అనుకుంటే అనుకోవాలి కూడా, <laughs> మరి అనుకుంటే గనక స్వామికి ఏ విధంగా మనం ఆ రోజు సేవన చేసుకోవచ్చు?
శ్రీపాదుల వారికి బాగా ప్రీతికరమైన స్తోత్రం సిద్ధమంగళ స్తోత్రమే ఆ రోజు పఠించుకోవాలి.
ఉమ్.
ఆ రోజు స్వామికి చక్కగా మీరు చిన్న రాఖీలాగా తయారు చేసుకోండి. చిన్న కాటన్ తీసుకొని పసుపులో ముంచేసి, రాఖీ లేకపోతే ఒక మన కంకణం ఎలా తయారు చేసుకుంటాం అలా కంకణం తయారు చేసుకొని దానికి చుట్టేసి అక్కడ స్వామి దగ్గర పెట్టుకోండి.
ఉమ్. ఉమ్.
స్వామి మీరే మాకు రక్ష అని తయారు చేసి దేవుడి దగ్గర శ్రీపాద శ్రీవల్లభుల పటం ఉంటే అక్కడ పెట్టుకోండి.
ఉమ్. ఉమ్.
లేదా పటం లేదనుకోండి గురుచరిత్ర బుక్ తీసుకోండి, లేదా శ్రీపాద శ్రీవల్లభ చరిత్ర పుస్తకం తీసుకోండి, చక్కగా పూజించండి, అక్కడ పెట్టుకోండి. సిద్ధమంగళ స్తోత్రం ఆ రోజు చదువుకోండి. చదువుకుంటే స్వామి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. అలాగే శ్రీపాద శ్రీవల్లభ స్వామి అష్టోత్తరం ఉంటుంది.
ఉమ్.
అష్టోత్తరం కూడా మీరు చదువుకోవచ్చు ఆ రోజు.
రైట్,
ఆ అష్టోత్తరం కూడా కావాలంటే మనం డిస్ప్లేలో ఇద్దాం, అది కూడా వాళ్ళు చదువుకోవచ్చు.
తప్పకుండా. మీరు ఒకసారి ఆల్రెడీ చదివి వినిపించారు నూట ఎనిమిది నామాలు కూడా. మన ప్లేలిస్ట్ లో లత గారి వీడియోస్ లో ఒకసారి వెళ్ళి మీరు రిఫర్ చేయొచ్చు, ఆ వీడియో ఉంది, ఖచ్చితంగా చూసుకోవచ్చు.
ఉమ్, శ్రీపాద శ్రీవల్లభులది ఒకవేళ లేకపోతే డిస్ప్లేలో మళ్ళీ వేద్దాం మనం శ్రీపాద శ్రీవల్లభ స్వామి అష్టోత్తరం అనేది.
తప్పకుండా తప్పకుండా అక్క. రైట్. అయితే ఇక ఆ రోజు స్వామివారికి నైవేద్యం కానీ ఏంటి, ఏం సమర్పించాల్సి ఉంటుంది?
గోధుమ హల్వా అనేది చాలా ఇష్టం శ్రీపాదుల వారికి. గోధుమ హల్వా చేసి పెట్టుకుంటే చాలా మంచిది. మనము గోధుమ రవ్వతో కూడా హల్వా తయారు చేసుకోవచ్చు. గోధుమ పిండితో తయారు చేయడం అందరికీ రాకపోతే గోధుమ రవ్వతో అయినా సరే హల్వా తయారు చేసి స్వామికి సమర్పించుకోండి.
రైట్
అలాగే స్వామికి ఆ రోజు అంటే మీరు స్వామి ఒక అన్నలాగా అనుకుంటున్నారు కదా, ఆ రోజు తాంబూలం పెట్టడం మర్చిపోకండి. తాంబూలం పెట్టండి. అందులో మీరు కాయిన్స్ ఒక నైన్ కాయిన్స్ అనేవి పెట్టుకొని, అంటే తొమ్మిది కాయిన్స్ గురించి బాబా గారు చెప్పారు. అలాగే నవవిధ భక్తి తొమ్మిది సంఖ్యను పట్టుకోమని సిద్ధమంగళ స్తోత్రంలో కూడా స్వామి చెప్పారు. వాటిని పెట్టి మళ్ళీ తీసి మీ బీరువాలో పెట్టుకోండి జాగ్రత్తగా.
రైట్ రైట్. ఆ రోజు సోమవారం పౌర్ణిమ వస్తుంది. అసలు ఈ మంత్ అయితే, ఈ మాసం అయితే అద్భుతం అసలు, <laughs> అన్ని మంచి మంచి కాంబినేషన్స్ తో వస్తుంది.
చాలా అద్భుతం.
సోమవారం ఆ పౌర్ణిమ కాబట్టి ఆ శ్రావణ సోమవారాలు కూడా చాలా పవిత్రమైనటువంటి రోజులుగా చెప్తూ ఉంటారు.
అవును, చాలా.
మరి ఆ పౌర్ణిమని ఎట్లా ఒకసారి వినియోగించుకోవాలి అదర్ దాన్ this, ఇది ఎలాగో చేసుకుంటారు దీంతో పాటుగా.
అవును. పౌర్ణమి అనేది చాలా శక్తివంతమైన రోజు. ఏది మనం చేసినా, ఎటువంటి మంత్రం మనం పఠించినా, ఎటువంటి మంచి పని చేసినా కూడా వేరెట్ల ఫలితాన్ని స్వామివారిస్తారు. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను. అమ్మవారికి సంబంధించి స్తోత్రాలు చదువుకుంటే చాలా మంచిది. మన శ్రీపాద వల్లభులతో పాటు అమ్మవారిని కూడా మనం పూజిస్తూ ఉంటాము. రెండు రూపాల్ని మనం పూజిస్తూ ఉంటాం. అమ్మవారిని తలుచుకుని సాయంత్రం చంద్రుడు వచ్చిన తర్వాత చక్కగా మీరు తులసి కోట దగ్గర నూనె దీపం వెలిగించుకొని అందులో కొద్దిగా మీరు పచ్చకర్పూరం వేసుకోండి. ఆ రోజు పచ్చకర్పూరం వేసుకుంటే చాలా మంచిది. లేదా జవ్వాది వేసుకోండి. వేసుకొని దీపం పెట్టండి తులసి కోట దగ్గర కూర్చొని చంద్రుడిని చూస్తూ అమ్మవారికి సంబంధించిన అష్టోత్తరం కానీ లేదా లలిత సహస్రనామం కానీ చదువుకోండి, చాలా మంచిది.
రైట్, బ్యూటిఫుల్ అక్క, చాలా అద్భుతంగా వివరించారు.
మన శ్రీపాద శ్రీవల్లభ చరిత్రలో కూడా ఒక అధ్యాయం చదువుకోవాలి పద్మిని. అందరూ కూడా ఆ రోజు, అంటే చెప్తున్నాను, మీకు ఏదైనా సమస్య ఉంటే శ్రీపాదుడు ఖచ్చితంగా సమాధానం చెప్తాడు. ఇది ఎప్పుడు చెప్తూ ఉంటాను. ఈ పని మాత్రం తప్పకుండా చేయండి.
ఏ అధ్యాయం చదవమంటారు?
ఏ అధ్యాయం అని కాదు, ఆ రోజు సాయంత్రం మీరు చంద్రుడి దగ్గర కూర్చొని శ్రీపాదుడిని తలుచుకొని, లేదా ఆ రోజులో ఎప్పుడైనా మీకు కుదిరినప్పుడు శ్రీపాదుని బాగా తలుచుకొని, మీకు సమస్య ఉంది, దానికి పరిష్కారం రావట్లేదు, లేదా నాకెందుకు ఇలా జరుగుతుంది అంటానికి ఓపెన్ చేయండి.
ఏదో ఒకటి.
ఏ అధ్యాయం వస్తే ఆ అధ్యాయం చదువుకోండి, చాలా మంచిది. అందులో మీకు ఏదో ఒక రూపంలో స్వామి ఖచ్చితంగా తెలియజేస్తారు.
రైట్.
అంటే నువ్వు ఈ విధంగా చెయ్యి అని చెప్తారు. కొంతమందికి తోటకూర వండి పెట్టు అని వస్తుంది, కొంతమందికి సిద్ధమంగళ స్తోత్రం పఠించు, లేదా ఈ నామాన్ని పట్టుకో, ఏదో ఒకటి వస్తుందన్నమాట. అలా మీరు ఏదో ఒక అధ్యాయం, అంటే మీరు ఓపెన్ చేయగానే వచ్చిన అధ్యాయం స్మరించి, స్వామి పాదాల దగ్గర పెట్టి స్మరించి ఓపెన్ చేసిన అధ్యాయం చదువుకోండి,
మధ్యలో వచ్చిందంటే అధ్యాయం ఫస్ట్ నుంచి చదువుకుంటే అయిపోతుంది, అంతే కదక్క?
అంతే. ఆ వచ్చిన అధ్యాయాన్ని దయచేసి మన కమెంట్ రూపంలో పోస్ట్ చేయమనండి పద్మిని.
తప్పకుండా ఇదే వీడియోలో.
ఎందుకంటే ఎవరికైనా ఆ ఇదే వీడియోలో కమెంట్స్లో పోస్ట్ చేయమని చెప్పాలి. ఎందుకు అనంటే ఎవరికి ఏమొచ్చిందో చెప్తే దానికి మనం కూడా సంతోషిస్తాం. అంటే వీళ్ళకి ఇది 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 స్వామి చెప్పారు అని కూడా తెలుస్తుంది.
రైట్.
ఒకవేళ వాళ్ళకి.
నమస్తే అక్క.
నమస్తే అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. రెడ్ టీవీ దత్త బంధువులందరికీ, రెడ్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు.
Thank you అక్క, నమస్తే.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
శ్రీ దత్తరాజం శరణం ప్రపత్యే.